జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మనకి జూలై ఇరవై ఎనిమిది అంటే సోమవారం రోజున గోదాదేవి తిరునక్షత్రము, అంటే గోదమ్మ అవతరించిన రోజు. ఆండాళ్, సూడి కొడుత్త నాచియార్, అలా ఎన్నో పేర్లున్నాయి మన గోదమ్మకు. అసలు ఈ గోదమ్మ ఎవరు అనేది మనం ఈ మూడు రోజులు కొన్ని సిరీస్ లాగా చేసుకుందాం వీడియోస్. గోదమ్మ ఎవరు అంటే మనకి ఆళ్వార్లు పన్నిద్దరు ఆళ్వార్లు అంటారు. అంటే పన్నెండు మంది ఆళ్వార్లు. పన్నెండు మంది ఆళ్వార్లు ఎలా ఏంటి అనేది ముందు వీడియోలో చెప్పుకున్నాం. స్వామి ఆభరణాలే, స్వామి యొక్క తాయార్లైన భూదేవియే గోదాదేవిగా అవతరించారు. గోదాదేవిగా అవతరణకి అసలైన మూలం ఏమిటి అంటే వరాహ అవతారం. ఎప్పుడైతే భూమాదేవిని రక్షించడానికిగా వరాహ అవతారాన్ని ఎత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడో శ్రీమన్నారాయణ్ణి భూదేవి ప్రార్థించారు. స్వామి, నన్ను రక్షించినట్టే నా బిడ్డల్ని కూడా రక్షించవా అని అడిగారు. అది ఏమిటి భూదేవియే, నిన్ను రక్షించాను అంటే నీ బిడ్డల్ని కూడా రక్షించినట్టే కదా అన్నారు వరాహ పెరుమాళ్ నాయనార్. భూదేవి అన్నారు కదా, స్వామి నా బిడ్డలు మందబుద్ధి కలవారు, బద్ధకం కలవారు, అలానే ఇతర కోరికలు ఎక్కువ, పెరుమాళ్ళ మీద వ్యామోహం తక్కువ, అందుకుగా వారు దిద్దుబాటు అవ్వడానికి ఏదైనా సులభమైన మార్గం చెప్పు స్వామి అని అడగగా వరాహ పెరుమాళ్ నాయనార్ మూడే మూడు దారులు, చాలా చిన్నవి, చాలా సులభమైనవి మూడు మార్గాలను అందించారు. మొదటిది, కలియుగంలో మనం తరించడానికి సులభమైన మార్గము నామ సంకీర్తన. రెండవది పుష్ప అర్చన, అంటే విష్ణుమూర్తికి పుష్పాలంకరణ అంటే మహాప్రాణం, అందుకుగా ప్రేమతో ఒక్క పుష్పం పెట్టినా చాలన్నమాట. అహంకారంతో గజమాల పెట్టినా స్వామి స్వీకరించడు. అలా ప్రేమతో పుష్పార్చన. తర్వాత మూడవది శరణాగతి, అంటే సరెండర్ అనమాట. పూర్తిగా స్వామికి సరెండర్ అయిపోవాలి. స్వామి నీదే భారం, నీదే రక్ష అని ఇతర కోరికల కోసం కాకుండా పెరుమాళ్ల కోసంగానే ఏదైనా చేస్తూ ఉండాలన్నమాట. ఈ మూడు మార్గాల వల్ల సులభంగా తరించవచ్చును అని వరాహ పెరుమాళ్ భూదేవికి చెప్పగా భూమాదేవియే మనల్ని దిద్దుబాటు చేయడానికి ఏ విధంగా అవతరించారు, మనకి ఏ ఏ గ్రంథాల్ని చెప్పారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.